హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఉద్యోగం చేసే రోజుల్లో ఎవరికైనా సరే జీతం వస్తుంది కాబట్టి డబ్బు విషయంలో అంతగా టెన్షన్ ఉండదు కానీ రిటైర్మెంట్ తర్వాత ఎలా అన్నదే అసలు విషయం సంపన్నలకు సమస్య ఉండకపోవచ్చు కానీ సామాన్య మధ్యతరగతి వారు మాత్రం రిటైర్మెంట్ తర్వాత నెల నెల డబ్బు వచ్చే మార్గాలు ముందు నుంచే సిద్ధం చేసుకోవాలి అలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఓ పథకం తెచ్చింది అదే ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ పేరుతో ఈ స్కీమ్ అమలవుతుంది ఈ స్కీమ్ కు అర్హత పొందిన వాళ్ళు అరవై ఏళ్ల వయసు వచ్చాక నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది ఈ శ్రమ్ కార్డు పొందిన వారు లైఫ్ ఇన్సూరెన్స్ పొందే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు ఈ స్కీమ్ లో ఉన్న వాళ్లకు దివ్యాంగులైన వారికి ఆర్థిక సాయం కూడా లభించే అవకాశాలు అయితే ఉంటాయి నిజమైన కార్మికులు ప్రయోజనం పొందాలని భావించి కేంద్రం ఈ స్కీమ్ ను అమలు చేస్తుంది ఈ స్కీమ్ ద్వారా నిజమైన కార్మికులను గుర్తిస్తూ వాళ్లకు సంక్షేమ ఫలాలను అందిస్తుంది ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ కలిగి ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ బెనిఫిట్స్ ను పొందే అవకాశాలుంటాయి ఈ శ్రమ్ వెబ్సైట్ ద్వారా ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు వెబ్సైట్లో ఉన్న నెంబర్కు కాల్ చేయడం ద్వారా ఈ స్కీమ్కు సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు ఈ స్కీమ్ వల్ల నిజమైన కార్మికులు దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందే అవకాశాలు అయితే ఉంటాయని అర్థమవుతుంది ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో ఈ స్కీమ్ ద్వారా మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మా ఛానల్ చేయండి